జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. 2025 సంవత్సరం సెప్టెంబర్ 14వ తారీఖు నుంచి 2025 సంవత్సరం సెప్టెంబర్ 19వ తారీఖు వరకు ఈ వారం యొక్క గోచార గ్రహస్థితులు, ఆ గోచార గ్రహస్థితులు ఇచ్చే ఫలితాలు ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి. ఈ గోచార గ్రహస్థితులు ముందు ఏ ఏ రాశుల్లో ఉన్నాయో మనం చూద్దాం. 14వ తారీఖు గురు భగవానుడు, అంటే 14 నుంచి 19 వరకు ఈ గోచార గ్రహస్థితులు మనం తెలుసుకుంటున్నాం. వారఫలాల్లో భాగంగా గురు భగవానుడు మిథున రాశిలో ఉన్నాడు. శుక్రాచార్యుల వారు 14వ తారీఖు వరకు మిథున రాశిలో ఉంటారు. 15వ తారీఖు నుంచి ఆయన మిథున రాశిలో నుంచి సింహరాశిలోకి ఆయన సంచారం సాగుతుంది. అలాగే బుధ భగవానుడు 15, 14, 15 సింహరాశిలోనే సంచారం సాగుతుంది. 16వ తారీఖు ఆయన సింహరాశి నుంచి కన్యారాశిలోకి ఆయన ప్రవేశిస్తారు. సూర్యనారాయణమూర్తి 16వ తారీఖు వరకు కూడా సింహరాశిలో సంచారాన్ని సాగిస్తూ 17వ తారీఖు సింహరాశిలో నుంచి కన్యారాశిలోకి ఆయన ప్రవేశిస్తున్నాడు. కేతుదేవుడు సింహరాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. మంగళ్ ఆయన ఈ వారం అంతా కూడా తులారాశిలో ఆయన సంచారాన్ని సాగిస్తున్నాడు. రాహు భగవానుడు కుంభరాశిలో స్థితులై ఉన్నారు. వక్రించిన శనేశ్వరుల వారు మీనరాశిలో స్థితులై ఉన్నారు. ఇవి ఈ వారం యొక్క గోచార గ్రహ గమనాలు. ఈ వారం యొక్క గోచార గ్రహ గమనాలలో ఏదైనా ఒక ప్రత్యేకత ఉందా అంటే 15వ తారీఖు, ఈ వారం 15వ తారీఖు అంటే రెండవ రోజే 4 రాశులు సింహరాశిలో స్థితిలో ఉన్నాయి. సూర్యనారాయణమూర్తి, బుధ భగవానుడు, కేతు భగవానుడు, అలాగే శుక్రాచార్యుల వారు, వీళ్ళ నలుగురు కూడా సింహరాశిలో ఉన్నారు. ఆ తర్వాత ఇది బ్రేక్ అవుతుంది చైన్, ఎందుకంటే బుధ భగవానుడు కన్యా రాశిలో నెక్స్ట్ డే ప్రవేశిస్తారు. తర్వాత తత్తుల్యంగా ఆల్టర్నేట్ డే సూర్యనారాయణమూర్తి కూడా కన్యారాశిలోకి ప్రవేశిస్తారు. ఒకే ఒక రోజు ఈ వారంలో 4 గ్రహాలు సింహరాశిలో సంచారం చేస్తూ ఉన్నాయి. ఈ 4 గ్రహాలు సింహరాశిలో ఒకరోజు సంచారం చేయడం వల్ల మరియు మిగతా గోచార గ్రహస్థితులు గ్రహగమనాల ఆధారంగా ఈ వారము ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఈ విషయాలు మనం చూద్దాం. అయితే ఈ వారం ఒక మంచి సిగ్నిఫికెన్స్, గోచారంలో ఉన్న సిగ్నిఫికెన్స్ ఏంటంటే 4 గ్రహాలు సింహరాశిలో ఉండంగా ఒక్కరోజు అయినా ఎందుకు కాకపోవచ్చు, ఒక్కరోజు అయినా సరే తృతీయ లాభాలలో అంటే గురుడి నుంచి తృతీయంలో వీళ్ళు స్థితిలో ఉన్నారు, వీళ్ళ నుంచి లాభంలో గురు భగవానుడు స్థితిలో ఉన్నారు. సో ఈ 4 గ్రహాలకి లాభంలో గురు భగవానుడు స్థితిలో ఉండడం అనేది ఇది ఒక ప్రత్యేక అంశము. దీనివల్ల ఏమవుతుందంటే ఎప్పుడైనా సరే లాభంలో ఏ గ్రహం అంటే మనకి మన జన్మజాతకంలో కూడా మనకి ఏ స్థానం నుంచి లాభంలో ఏ గ్రహం అన్న, అంటే లగ్నం నుంచి కావచ్చు, రాశి నుంచి కావచ్చు, అలాగే ప్రతి ఒక్క హౌస్కి లాభంలో ఏ గ్రహం ఉందో ఆ గ్రహం బేస్ చేసుకొని మనకి ఆ హౌస్ యొక్క పోర్ట్ఫోలియోస్ ఎంతవరకు మనకి మేనిఫెస్ట్ అవుతాయి అన్నది కూడా ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే అది లాభంలో ఉన్న గ్రహము గురు భగవానుడు, శుక్రాచార్యుల వారు, లేదా అచ్చంగా ఉత్తగా చంద్ర భగవానుడు కానీ ఏ గ్రహాలు కలయికలేని బుధ భగవానుడు అయినా సరే చాలా మంచి ఫలితాన్ని, ఉత్తమ ఫలితాన్ని అందజేస్తారు. అయితే ఈ లాభంలో గురు భగవానుడు 4 గ్రహాల నుంచి ఒక్కరోజు లాభంలో ఉన్న గురుగ్రహ స్థితి అందరికీ ఏదన్నా ఒక మంచి ఇంపాక్ట్ క్రియేట్ చేయాలి. అదేంటి మళ్ళీ ప్రతి రాశి వాళ్ళకి ప్రతి లగ్నం వాళ్ళకి విడివిడిగా ఉంటుంది, అదే మనం చూద్దాము. ఇప్పుడైతే 4 గ్రహాలు 15వ తారీఖు సింహరాశిలో స్థితిలో ఉన్నారు. మిగతా గోచార గ్రహగమనాలు కూడా మనం తెలుసుకున్నాము. ఇప్పుడు బుధాదిత్య యోగం కన్యారాశిలో ఏర్పడుతుంది ఈ వారాంతంలో. కన్యారాశిలో కూడా బుధాదిత్య యోగం చాలా బలంగా ఉంటుంది. మీ జన్మజాతకంలో మీరు పుట్టినప్పుడు కనుక మీకు కన్యారాశిలో బుధాదిత్య యోగం ఉన్నప్పుడు మీరు పుట్టి ఉంటే కనుక ఇప్పుడు చాలా మంచి, ఇప్పుడు ఇది ఇంకా మంచి ట్రాన్సిట్ అని చెప్పాలి. ఎందుకు కారణం ఏంటంటే మామూలుగానే కన్యారాశిలో రవిబుధుల కలయిక యోగిస్తుంది. ఇప్పుడు ప్రత్యేకాంశము గురు భగవానుడు మిథున రాశిలో ఉండి రాశి దృష్టితోటి కన్యా రాశిని చూస్తున్నాడు. గ్రహ దృష్టితో ఆయన చూడట్లేదు, కానీ రాశి దృష్టితోటి కన్యా రాశిని చూడడము, అలాగే కన్యా రాశిలో ఉన్న వీళ్ళు కూడా రాశి దృష్టితోటి గురు భగవానుడిని వీక్షించడము, ఇది ఒక మంచి ఇది. అంటే దేనికైనా రీసెర్చ్ పార్టీకి కావచ్చు, రీసెర్చ్ ద్వారా అంటే మనము డే టు డే లైఫ్లో మనం చేసే గ్రౌండ్ వర్క్ కావచ్చు, మనం ఏర్పరచుకునే పిల్లర్స్ డెఫినెట్గా మన కెరియర్కి అవి ఒక పునాది రాళ్ళు అవుతాయి. సో ఇలాగా మీరు ఆల్రెడీ కెరియర్లో వెల్వర్స్ అయి ఉన్నా, ఒకవేళ వెల్వర్స్ అయ్యి ఉంటే ఇంకా ఇక్కడి నుంచి స్ట్రాంగ్ పిల్లర్స్ని మీరు ఇది యూనిక్గా ఉన్న పాయింట్, ప్రతి ఒక్కళ్ళకి అప్లికేబుల్ అయ్యే పాయింట్, స్ట్రాంగ్గా యూనిక్గా స్ట్రాంగ్గా ఏర్పరచుకుంటారని అర్థం. అసలు ఇప్పటి వరకు అంత పెద్ద బేస్మెంటే లేదు, కెరియర్ వైజ్ అలా చేసుకుంటూ వచ్చేస్తున్నాం అని అనుకునే కోవలో మీరు ఉంటే కనుక, అంటే కష్టపడుతూనే ఉన్నారు కానివ్వండి, కన్ఫ్యూజన్, ఏది కరెక్ట్గా తీసుకోవాలి, ఎలా స్టెప్స్ వేయాలి, ఎలా స్టెప్స్ వేస్తే మన గ్రోత్ వస్తుంది, ఇది చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది అని అనుకునే కోవలోకి చెందిన వాళ్ళు మీరైతే, దానివల్ల మీకు ఇప్పటివరకు కెరియర్లో ఇంకా మంచి బేస్ ఏర్పడలేదు అన్న కోవలోకి చెందిన వాళ్ళు మీరైతే కనుక ఇప్పుడు గోచారంలో ఉన్న గ్రహస్థితులు మీకు కన్ఫ్యూజన్స్ని తీసేసి ఏం పనులు చేస్తే మీకు కెరియర్లో స్ట్రాంగ్గా అవుతారు. ఒక కెరియర్ అనే కాదు, మీరు ఏ విషయంలో ల్యాక్ అవుతున్నారో, ఏ విషయంలో మీకు లైఫ్లో వాక్యూమ్ ఉందో వాటిల్ని ఫిల్ చేస్తూ ఉన్నారు. వాటిల్ని ఫిల్ చేసి మిమ్మల్ని స్ట్రాంగ్ చేయడానికే ఇప్పుడు గోచారంలో ప్రత్యేకించి బుధాదిత్య యోగం కన్యా రాశిలో ఏర్పడ్డప్పటి నుంచి ఈ పాయింట్ అప్లికబిలిటీ ఉంటుంది. మీ జన్మజాతకంలో బుధాదిత్య యోగం కనుక కన్యా రాశిలో ఉండి ఉంటే కనుక ఇది మీకు ఇంకా మంచి ఇంపాక్ట్ని చూపిస్తుంది, చాలా మంచి ఇంపాక్ట్ని చూపిస్తుంది. మెయిన్ ఏంటంటే గురుబుధులు ఇద్దరు కూడా మనలో ఉన్న విజ్డమ్ని ట్రిగర్ చేస్తారు, మనలో ఉన్న నాలెడ్జ్ని ఎలివేట్ చేస్తారు, జ్ఞానాన్ని ప్రసాదిస్తారు. సింపుల్గా చెప్పాలంటే జ్ఞానాన్ని, నాలెడ్జ్ని, ఐక్యూ లెవెల్స్ చాలా పెరుగుతాయి. మెమరీ పవర్, మతిమరుపుతోటి కనుక మీరు ఇబ్బంది పడుతూ ఉంటే ఎవరైనా సరే ఇప్పుడు దాని నుంచి జయించడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఒక చిన్న కాంట్రడిక్టరీ కూడా ఉంది. మీకు చాలా మెమరీ పవర్ ఉండి ఉంటే అసలు అంటే ఎప్పటి విషయాల్లో మీకు గుర్తుంటాయి, మీ మైండ్ అంటే అసలు ఏ విషయం అడిగితే ఆ విషయాన్ని ఆ డేటా ఫైల్ ఓపెన్ చేసి ఇచ్చే అంత షార్ప్ మైండ్, అంత షార్ప్ మెమరీ మీకు ఉంటే ఇప్పుడు మీకు కొంచెము మీకు తెలియకుండానే అన్నీ మర్చిపోతూ ఉంటారు. అంత అంటే ఎక్కువ మెమరీ పవర్ కూడా కొన్ని కొన్నిసార్లు లౌకిక విషయాల్లో ఇబ్బంది కలిగిస్తుంది. అది ఎలా అంటే ఎవరైనా సపోజ్ ఎవరైనా మనల్ని హర్ట్ చేసేట్టు మాట్లాడారు అనుకోండి ఎగ్జాంపుల్కి, సో కొంచెం మతిమరుపు ఉన్న వాళ్ళకి అది మంచిదే, ఎందుకంటే అది మర్చిపోతారు. ఒకవేళ ఎవరికైనా చెప్పాలన్నా వాళ్ళు ఏమన్నారో కూడా వీళ్ళకి మర్చిపోతారు, చెప్పలేరు. అక్కడ వీళ్ళకి దోషం కట్ అయిపోతుంది. ఆ మెమరీ పవరు అవసరమైన వాటిల్లో ఉంటే మంచిదే, బట్ అన్నిట్లో ఉంటే ఏమవుతుందంటే ఫలానా వాళ్ళు అప్పుడెప్పుడు అన్నారు, ఇప్పుడెప్పుడు అన్నారు, వీటి వల్ల ఏంటంటే అన్న వాళ్ళకంటే కూడా వాళ్ళది కూడా వీళ్ళు లాగేసుకుంటారు, వాళ్ళ దోషం వీళ్ళు లాగేసుకొని సక్సెస్ఫుల్గా వీళ్ళ యోగాల్ని వాళ్ళకి అంటగట్టేసి వాళ్ళకి ఇచ్చేసేసి వాళ్ళ అవయోగాలు వీళ్ళు తీసేసుకుంటారు. ఇందువల్ల మెమరీ పవరు అన్ని విషయాల్లో మంచిది కాదు. సో ఇది అందువల్ల ఏంటంటే ఒకవేళ మరీ టూ మచ్ మీ మెమరీ పవర్ ఉంటే కనుక డెఫినెట్గా ఇది మందగిస్తుంది మెమరీ పవర్. ఎందుకు మందగిస్తుందంటే అవసరమైన విషయాల్లోనే మీకు మెమరీ కలిగిస్తాడు గురు భగవానుడు. ఇప్పుడు ఇచ్చేది మెమరీ పవర్ స్ట్రిక్ట్లీ గురు భగవానుడు, ఎందుకంటే ఆయన మిథున రాశిలో ఉన్నాడు. అటు మిథున రాశి, ఇటు ఇటు కన్యా రాశి మీద ఆయన కమాండ్ తీసుకున్నాడు కాబట్టి ఏ ఏ విషయాలు మనకు అవసరమో అవే మనకు గుర్తుండేట్టు చేస్తాడు, మిగతావన్నీ కంప్లీట్గా ఆయన వానిష్ చేస్తాడు. సో మీకేంటంటే కొన్ని కొన్నిసార్లు పాయింట్స్ కూడా గుర్తురావు. ఇది యూనిక్గా అందరికీ అప్లికేబుల్ అయ్యే విషయమే నేను చెప్తున్నాను. ఈ రాశి వాళ్ళు ఆ రాశి వాళ్ళు అని కాదు, ఈ లగ్నం వాళ్ళు ఆ లగ్నం వాళ్ళు అని కాదు, 27 నక్షత్రాలు మీరు ఏ నక్షత్రంలో పుట్టినా యూనిక్గా ఇక్కడి నుంచి అప్లికేబుల్ అయ్యే పాయింట్ ఇది ఉంటుంది. ఇప్పుడు మనం విడివిడిగా ఏ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయో చూద్దాం. మకర రాశి, మకర లగ్నంలో పుట్టిన వాళ్ళకి అష్టమ స్థానం బలోపేతంగా ఉంది. అష్టమ స్థానం బలోపేతంగా ఉంటూ ఈ వారము ఎలాంటి ఫలితాన్ని మీకు కలగజేయబోతూ ఉన్నాయి?
రకరకాల సిచ్యువేషన్స్ ఈ వారం మీరు చూస్తారు. ఇవాళ ఉన్నట్టు రేపు ఉండదు, రేపు ఉన్నట్టు ఎల్లుండి ఉండదు అన్నట్టు ఉంటుంది. ఈ క్షణం బాగున్నట్టు అనిపిస్తుంది, మరుక్షణం మళ్ళీ ఇదైపోతుంటుంది. అంటే మీ మైండ్ స్వింగ్ ఎలా ఉంటుందంటే చాలా వేవరింగ్గా అనిపిస్తుంది. అదే క్షణంలో మీకు మీరు చాలా ధైర్యం చెప్పుకుంటారు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒక 10 నిమిషాలు హమ్మయ్య అని అనుకుంటారు. ఆ 10 నిమిషాలు అయ్యాక మీకు తెలియకుండానే మీరు ఎవరితో ఉన్నా మాట్లాడడం వల్ల కావచ్చు, లేదా మీ చుట్టూ ఉన్న వాళ్ళు మీ ఆనందాన్ని తినేసే వాళ్ళు ఎక్కువ మంది అవుతారు ఈ వారము. ఈ ఆనందాన్ని తినే క్రమంలో మీకేంటంటే మీకు తెలియకుండానే మీరు ట్రిగర్ అయిపోతారు. దానివల్ల ఏంటంటే డౌన్ అయిపోయినట్లు అనిపిస్తుంది. సో అది ఇంకొకటి ఏంటంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ మీకు చాలా బాధ కలిగిస్తాయి. అంటే మీరు ఊహించని సిచ్యువేషన్స్ కొన్ని చూస్తారు ఈ వారము. అంటే అలానే మీ ఫ్యామిలీ మెంబర్స్కి సంబంధించింది ఏమీ ఉండదు. బట్ మీకు ఏవైతే జరగకుండా ఉంటే బాగుండు అని అనుకున్నది ఏదన్నా జరిగే అవకాశం ఉంది ఈ వారం. అలాగనే అంటే మళ్ళీ చెప్తున్నాను, ఇబ్బంది, ఆరోగ్యానికి ఇబ్బంది కావచ్చు. ఒకవేళ ఆరోగ్యానికి ఇబ్బంది ఉందనుకోండి, అదేదో ఆరోగ్యం పెను ప్రమాదం అలా అని ఏమి కాదు, దానికి సంబంధించింది కాదు. సిచ్యువేషన్స్ రీత్యా, ఇది ఆరోగ్యపరంగా కాదు, యాక్సిడెంట్స్ రీత్యా కాదు, ఇలా ఉండదు. సిచ్యువేషన్స్ కొన్ని. ఇప్పుడు ఉదాహరణకి మీరు ఒక చోట ఉద్యోగం చేస్తున్నారు అనుకోండి, ఎగ్జాంపుల్కి మీరు ఒక డిపార్ట్మెంట్లో ఉన్నారు. ఈ డిపార్ట్మెంట్లో మీకు ఉండడం ఇష్టం లేదు, మీరు ఇంకొక డిపార్ట్మెంట్లోకి వెళ్ళాలని మీరు అడిగారు. సో వాళ్ళు లేదా వేరే బ్రాంచ్కి వెళ్ళాలని మీరు అడిగారు. అది ఇస్తే బాగుండు, ఇక్కడ ఉండడం నాకు ఇష్టం లేదు అనుకుంటే అది వాళ్ళు ఇవ్వరు, అది మీకు ఉండాల్సి వస్తారు. ఇలా మీకు చికాకు వస్తుంది. లేదా మీరు అలా కాకపోతే వేరే ఉద్యోగానికి ప్రయత్నించి ఎక్కడైతే మీకు ఇష్టం, ఏదైతే మీకు అసలు ఇష్టం ఉండదో సిచ్యువేషన్స్ అలాంటివే మీరు ఇప్పుడు చూస్తారు. అబ్బా ఏంటి ఇలా అవుతుంది అన్న ఒక చికాకు అయితే బాగా మదన పడతారు. ఈ చికాకుతో కొంత మదన పడతారు. కానీ ఇదంతా కూడా కొన్ని చేంజెస్ని మీలో మీ జీవితంలో తెస్తాయి. ఆ చేంజెస్ ఏంటి అన్నది మీ జన్మజాతకాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. కాకపోతే డెఫినెట్గా కొంత గుడ్ చేంజెస్ అనే చెప్పాలి, మంచి మార్పులు అనే చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. సో ఇలాగ రకరకాలుగా ఈ వారము అంటే లైఫ్లో కొన్ని కొన్నిసార్లు అలాంటి సిచ్యువేషన్స్ వస్తాయి. ఏంటి ఇంత తక్కువ సమయంలో ఇన్ని జరిగిపోయాయా అని అనుకుంటారు. అలాంటివి మీరు ఈ వారంలో చూడబోతూ ఉన్నారు. కానీ ఏదైనా కూడా మీరు సాక్షిభూతంగానే చూస్తారు. పెద్ద అంటే కొంచెం ట్రిగర్ అవుతారు, కొంచెం ధైర్యము ఉంటుంది, అన్నీ ఉంటాయి మీకు. ఒక రకంగా చెప్పాలంటే మీరు ఎక్కువగా ఈ వారం అన్నీ కూడా జస్ట్ అలా చూస్తూ ఉండడం బెటర్. అంటే మీ ప్రయత్నాలు మీరు చేయొచ్చు, కానీ ఆ ప్రయత్నాలు చేస్తుంటే ఇంకా ఎక్కువగా మీకు అది ఇబ్బంది. ఇప్పుడు నేను చెప్పిన ఎగ్జాంపుల్లో తీసుకోండి, మీరు వేరే డిపార్ట్మెంట్కి వేరే బ్రాంచ్కి మార్చమని అన్నప్పుడు వాళ్ళు మార్చమన్నప్పుడు మీరు అడిగారు అనుకోండి, ఎందుకు మార్చట్లేదు రిక్వెస్ట్ చేసినా లేదా కొంచెం కమాండింగ్ అడిగినా ఉన్నది కూడా ఊడిపోయే అవకాశం ఉంటుంది. అంటే అదే ఎగ్జాంపుల్కి చెప్తున్నా, అదే అవుతున్నాను కాదు, మీకు అర్థం కావడానికి ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఎందుకు చెప్తున్నా అంటే మీ రియాక్షను మొదటిగా మోసం తెచ్చే అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల ఎలా ఉంటారనేది మీరు కొంచెం మీకే తెలిసిపోతూ ఉంటాయి ఆ సిచ్యువేషన్స్ చూస్తే. సో కొంచెం చిత్ర విచిత్రమైన విషయాలు జరుగుతాయి ఈ వారము మీకు ఇది. అండ్ మీకు ఆరోగ్య విషయంలో ఏమైనా ఇబ్బందులు ఉంటే మీకు మీ కుటుంబంలోని వాళ్ళకి అవన్నీ కూడా సెటరైట్ అవుతాయి. ఫైనాన్షియల్గా మటుకు కొంత మీరు ఊరట పొందే శుభ సమయమే, అంత ఇబ్బంది ఉండదు. కొంత స్ట్రాంగ్నెస్ అయితే బిల్డ్ అయ్యే విధంగానే మీకు ఈ వారం ఉన్నది. మీరు విదేశీ ప్రయత్నాలు చేస్తూ ఉంటే లేదా మకర రాశి మకర లగ్నంలో పుట్టిన వాళ్ళు విదేశాల్లో ఉంటే అప్పుడు వాళ్ళకి చాలా బాగుంది. అంటే ఇప్పుడు నేను చెప్పిన చిత్ర విచిత్రమైన సంఘటనలు ఇలాంటివి ఏం చూడరు. ఇన్ఫ్యాక్ట్ వీళ్ళకి బాగుంటుంది విదేశాలు ప్రయత్నం చేస్తూ ఉన్నా, ఆల్రెడీ చేస్తూ ఉంటే, ఈ వారం నుంచి చేసే వాళ్ళకి మటుకు కాదు, చేస్తూ ఉంటే మీకు ఈ పాయింట్స్ అప్లికబిలిటీ ఉండదు, చాలా బాగుంటుంది. అలాగే మీరు విదేశాల్లో ఉన్నా కూడా మీకు చాలా బాగా ఉంటుంది. మంచి చేంజెస్ చూస్తారంటే ఇది ఒక రాజయోగం అని చెప్పొచ్చు. మీరు విదేశాల్లో ఉన్న విదేశీ ప్రయత్నాలు ఆల్రెడీ చేస్తూ ఉన్నా, అలా కాకుండా స్వదేశంలో ఉన్నప్పుడు ఈ కొంచెం చిత్ర విచిత్రమైన సంఘటన, బట్ ఏదైనా ఈ వారం వరకు అని తెలుసుకోండి, తర్వాత అంతా నార్మల్ అయిపోతుంది. యథా రాజా తథా ప్రజ. సో కొంచెం మీరేంటంటే భగవద్ ధ్యానంలో ఉంటే కొంచెం ధైర్యంగా ఉండండి. సిచ్యువేషన్స్ అంతే, ఇది మీకు లాంగ్ రన్ ఇంపాక్ట్ పడే విధంగా కూడా ఏవి ఉండవు. మళ్ళీ ఉత్తరోత్తర ఇవే క్యారీ అవుతాయి, దీనివల్ల మీకు ఏదో ఇబ్బంది కలుగుతుంది అన్నట్టు కూడా ఏముండదు. బట్ ఆ క్షణంలో మిమ్మల్ని మీరు కంట్రోల్, మీ మీద మీరు గ్రిప్ కంట్రోల్ కోల్పోయే అవకాశం ఉంది. అది మటుకు కోల్పోకుండా, అది కోల్పోయారంటే అది లాంగ్ రన్కి పడే అవకాశం ఉంది. మీ రియాక్షన్ లాంగ్ రన్లో మిమ్మల్ని ఇంకా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కాబట్టి కొంత జాగ్రత్త, సంయమనం పాటించడం అనేది the best thing మీకు ఇప్పుడు. ఎంత సంయమనం పాటిస్తే అంత ప్రశాంతత రాబోయే రోజుల్లో కూడా ఇక్కడి నుంచే మీరు ప్రశాంతంగా చేసుకున్న వాళ్ళు అవుతారు. విద్యార్థిని విద్యార్థినులకి కాంపిటేటివ్ సక్సెస్ అయితే విద్యార్థిని విద్యార్థినులకి అవుట్స్టాండింగ్గా ఉంది, చాలా బాగా ఉంది. మీరు ఏమైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే దాంట్లో ఉన్నా లేదా ప్రిపేర్ అవుతూ ఉన్నా చాలా మంచి శుభ సమయమే ఇది విద్యార్థిని విద్యార్థినులందరికీ కూడా. వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి మీ జన్మజాతకాన్ని అనుసరించి ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే గోచారంలో పూర్తిగా బలాన్ని సూచించట్లేదు, అలాగని బలహీనంగా ఉందని కూడా లేదు. అందువల్ల మీ జన్మజాతకాన్ని అనుసరించి ఆధారపడి ఉంటుంది. ఇవి వారం యొక్క గోచార గ్రహస్థితుల ఫలితాలు మకర రాశి మకర లగ్నంలో పుట్టిన వాళ్ళకి. ఈ వారం చేసుకోవాల్సిన పరిహారం వచ్చేసేసి మీ ఇష్టదైవ నామస్మరణ. మీరు ఏ దైవాన్ని అయితే అత్యంత ప్రీతిగా ఆరాధిస్తారో ఒక్క చిన్న గ్రాటిట్యూడ్ అంటే మనకి చక్కగా శరీర సౌష్ఠవం ఇచ్చి ఫిజికల్గా మనల్ని బాగా బలంగా ఉంచి, మెంటల్గా మనల్ని బలంగా ఉంచి, మనం అన్ని పనులు డే టు డే లైఫ్లో చేసుకోవడానికి మనకి సహకరించిన భగవంతుడికి ఒక చిన్న కృతజ్ఞత చెప్పడం మన బాధ్యత. అలాగే పంచభూతాలకి ప్రతిరోజు కృతజ్ఞత చెప్పడం మన కర్తవ్యం, మన ధర్మం, మన బాధ్యత. నీరు మనకి నీరు తాగడం వల్ల మనకి జీవం ఏర్పడుతుంది. గాలి పీల్చందే అంటే నీళ్లు లేకపోయినా ఆహారం లేకపోయినా కొన్ని రోజులన్నా బతకగలమేమో కానీ గాలి లేకుండా ఒక సెకండ్ కూడా మనం ఉండలేము. సో పంచభూతాల్లో ఒకటైన గాలి, వాయుదేవుడికి, అలాగే భూమాతకి, అగ్నిదేవుడికి ఆహారం మనం అగ్నిదేవుడి వల్లే తీసుకోగలుగుతున్నాం. అగ్నిదేవుడికి, ఆకాశతత్వానికి మనకి వచ్చే మంచి థాట్స్, మంచి ఆలోచనలు ఇవన్నీ కూడా ఆకాశతత్వం నుంచే మనకు వస్తాయి. సో మన చుట్టూ ఉన్న పంచభూతాలకి మనం కృతజ్ఞతలు చెప్పుకునే సరైన సమయం ఇది. ఇన్నాళ్ళు ఒకవేళ మీరు చెప్పుకుంటూ ఉన్న వాళ్ళైతే మీరు ఈ పాయింట్ ఇగ్నోర్ చేయండి, ఇంకా కొంచెం ఎక్కువ చెప్పుకోండి, మీకు చాలా మంచి ఫలితాలు వస్తాయి. ప్రకృతి మాతకి ధన్యవాదాలు, పంచభూతాలకి ధన్యవాదాలు. ప్రతిరోజు ఉదయం లేవంగానే స్నానం లేవంగానే దండం పెట్టుకోవాలి, స్నానం చేయంగానే దండం పెట్టుకోవాలి, అలాగే నైట్ పడుకునే ముందు కూడా దండం పెట్టుకోవాలి. ఇలా ప్రకృతి పట్ల మనం ఆరాధన భావం చూపిస్తే కనుక ఈ పంచభూతాల ఆశీర్వాదం అందుకోవడానికి, ప్రకృతి మాత యొక్క ఆశీర్వాదం అందుకోవడానికి ఈ వారం నిజంగా చాలా చక్కటి అవకాశం. ఎందుకంటే బుధ భగవానుడు రాశులైన మిథున రాశి మరియు కన్యా రాశి ఈ రెండు కూడా చాలా బలోపేతంగా ఉన్నాయి. కాబట్టి ఈ వారం మీ ఇష్టదైవాన్ని ఆరాధించుకుంటూ ఒక గ్రాటిట్యూడ్, భగవంతుడు మనకి అంటే సమస్యలు అనేవి ప్రతి ఒక్కళ్ళ జీవితంలో ఉంటాయి. ఆ సమస్యలనే మనం 24 గంటలు పట్టుకొని కూర్చోకుండా నాకు ఇది ఇచ్చాడు, ఇన్ని ఇచ్చారు, చాలామందితో కంపేర్ చేస్తే నేను బెటర్గా ఉన్నాను, దానికి thanks అని చెప్పుకోవడం ఇక్కడి నుంచి మొదలు పెడితే మీరు అదే కోవలో చెందిన వాళ్ళైతే చాలా సంతోషం. ఇక ఇంకా దాన్ని పెంచుకోండి. ఇన్ కేస్ ఒకవేళ మీకు తెలియకుండా మీ బాధల్ని మీరు కొంచెం ఎక్కువగా తలుచుకుంటున్న కోవలో మీరు ఉంటే కనుక దయచేసి దానికి పులి స్టాప్ పెట్టేసేసి భగవంతుడు మనకిచ్చిన దానికి కృతజ్ఞతలు. ఇప్పుడు కొంతమందికి ఆస్తమా పేషెంట్స్ ఉంటారు, వాళ్ళు గాలిని కూడా సరిగ్గా పీల్చుకోలేరు, పాపం గాలి అందక ఇబ్బంది పడతారు, ఆక్సిజన్ పెట్టుకుంటారు, ఇన్హేలర్ కొట్టుకుంటారు. సో వాళ్ళతో మనం కంపేర్ చేస్తే మనం చక్కగా గాలిని చూడండి, గాలి సరిగ్గా పీల్చుకోలేకపోతే ఎంత ఇబ్బంది అవుతుంది, అది పడే వాళ్ళకి అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఎక్కడైనా ఒక కొండెక్కినా, లేదంటే ఎంత బాగున్న వాళ్ళకైనా కొండెక్కినా, లేదంటే ఒక మెట్లెక్కినా కూడా కంటిన్యూగా అలుపు వచ్చేస్తుంది. అలుపు వచ్చినప్పుడు మనకు ఆక్సిజన్ లోపలికి వెళ్ళదు, అప్పుడు మనం స్టక్ అయిపోతాం. అప్పుడు మనకు అర్థమవుతుంది వీళ్ళు ఎంత బాధపడుతున్నారో అని. సో అలా మనకి మన చుట్టూ ఉన్న వాళ్ళతోటే మనకు తెలుస్తుంది. కొంతమందికి కంటి ఇబ్బందులు ఉంటాయి, కంటి ఇబ్బందులు లేదనుకో మనం దానికి కృతజ్ఞత చెప్పుకోవాలి. ఇలా మనకి భగవంతుడు ఏదిస్తే దానికి ఫస్ట్ కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉంటే మిగతావన్నీ ఆటోమేటిక్గా అవే అలైన్ అవుతాయి.
ప్రకృతిని నమ్మండి, అమ్మని నమ్మండి, భగవంతుడిని నమ్మండి, ఖచ్చితంగా సత్ఫలితాన్ని మనం తీసుకుంటాం. అంటే మనమేం భగవంతుడిని తిడతామో ఏదో చేస్తామని కాదు, మనకి లేని దాన్ని పదే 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 అని అనుకుంటూ ఉంటే అది ఇండైరెక్ట్గా భగవంతుడిని మనము ప్రశ్నించినట్లే అవుతుంది. ఇచ్చిన దానికి, భగవంతుడు ఇచ్చిన దానికి మనం తృప్తి పడటం ఎప్పుడైతే మొదలు పెడతామో లేనివన్నీ కూడా ఆయనే ఫిల్ చేస్తాడు. ఆ తృప్తికరమైన సంతృప్తికరమైన జీవితంలోకి మనకి అడుగులు వేసే దిశగా అడుగులు వేసేట్టు భగవంతుడు మనల్ని కరుణిస్తాడు. ఇలా మీ ఇష్టదైవాన్ని ప్రార్థించుకుంటే ప్రకృతికి ఒక చిన్న గ్రాటిట్యూడ్ ప్రతిరోజు చూపిస్తూ ఉంటే కనుక చక్కటి సత్ఫలితాలు ఇక నుంచి అందరం కూడా అందుకోవడానికి అవకాశం చక్కగా ఉంటుంది. ఇలా మనం అందరం కూడా ప్రకృతి మాత యొక్క ఆశీస్సులు అందుకోవాలని చెప్పి మనందరి తరఫున మనస్ఫూర్తిగా ప్రకృతి మాత చరణాలకి శరణు వేడుతూ ప్రకృత్యే నమః. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.